BB9 Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
జై జవాన్, జై జవాన్. భారతరత్న, భారతదేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి. భారతరత్న, భారతదేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి.
మూడు పండుగలు తెలంగాణలో ముఖ్యంగా ఈ పితృ అమావాస్య ఏదైతుందో దాన్ని తీసుకున్నాం. మరి మోహన్ దాస్ కరంచంద్ గాంధీ మహాత్ముడు బిరుదు ఉన్నటువంటి స్వతంత్ర పోరాటంలో దండి సత్యాగ్రహం, మొత్తానికి స్వతంత్రాన్ని తెచ్చిపెట్టిందో అగ్రగణ్యులుగా భారతదేశంలో బాపూజీ బిరుదు వహించినటువంటి మన మోహన్ దాస్ కరంచంద్ గారి 150వ దినోత్సవం పోర్బందర్లో గుజరాత్ మరి కస్తూర్బా వాళ్ళ తల్లిదండ్రులకు జన్మించి మరి పేరుగాంచిన వ్యక్తికి మొట్టమొదట నీరాజనాలు శుభాకాంక్షలు చేస్తూ మరి భారతదేశం రెండవ ప్రధానమంత్రి భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి మరి ఈరోజు 121 జయంతి. 1904లో మొఘల్ సరాయ్ శారదా ప్రసాద్ అలాగే వాళ్ళ దంపతులకు కలిగినటువంటి సంతానం. చిన్ననాడే అంటే సంవత్సర కాలంలోనే తండ్రిని కోల్పోయి చదువులకు అతి కష్టం మీద కనీసం ఆ గంగానది దాటే ప్రయత్నంలో అంటే పడవానికి డబ్బు లేకపోతే ఆ బట్టలు ఇప్పి ఆ పుస్తకాల ముళ్ళను నెత్తి మీద పెట్టుకొని నది దాటి మరి మొత్తం భారతదేశంలోనే ఒక మంచి నాయకుడిగా ఎదిగి మరి మొట్టమొదటి నెహ్రూ యొక్క భారత తొలి ఏదైతే క్యాబినెట్ ఏదైతుందో మన నెహ్రూ గారి క్యాబినెట్లో మొట్టమొదలు ఒక రైల్వే శాఖ మంత్రిగా, రెండోసారి హోంశాఖ మంత్రిగా పనిచేయడం, తద్వారా అనుకోకుండా నెహ్రూ గారు చనిపోవడం, మరి దాని తర్వాత భారతదేశంలో రెండో ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసి ఆయన క్యాబినెట్లో నెహ్రూ గారి కుమార్తె ఇందిరాగాంధీని, అంటే మన దేశ మాజీ ప్రధాని, ఆ ప్రధాని అప్పుడు సమాచార ప్రసార శాఖలో ఆమెను ఒక మంత్రిగా తీసుకోవడం. ఆ తర్వాత మనకు తెలుసు 1960, 62, 65 ప్రాంతంలో పాకిస్తాన్తో యుద్ధం జరిగినప్పుడు మరి పెద్ద ఎత్తున యుద్ధాన్ని ప్రకటన చేసి అయితే POK ఇప్పుడు కాశ్మీర్ ఆక్రమిత ఏదంటున్నామో దాన్ని మొత్తానికి స్వాధీనపరచుకొని మరి వాళ్ళందరూ పాకిస్తాన్ వాళ్ళు భయపడి ఐక్యరాజ్య సమితి శరణు వేడితే మరి అప్పుడు ఒక ఒప్పందం చేసుకున్నారు. దాన్ని మనం తాష్కండ్ ఒప్పందం అంటాం. మరి తద్వారా మనకు నష్టం జరిగినప్పటికీ మంచి కోసానికి ఆయన తలొగ్గి ఆ ఒప్పందం చేసుకున్నటువంటి తెల్లారి అక్కడనే తాష్కండ్లోనే అనుమానాస్పద మృతి జరగడం జరిగింది. విష ప్రయోగం అయిందని అంటారు. దానిలో అమెరికా నిఘా సంస్థ CIA యొక్క పాత్ర ఉందని చెప్తా ఉన్నారు. దాన్ని ఒక కమిటీ వేస్తే కూడా తర్వాత జరిగిన పరిణామాలు ఎవరైతే ఆ కమిటీ డాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన లారీ గుద్ది ఆయన చనిపోవడం, ఆయన ఆంతరిక సైనికుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇంటి నుంచి బయటకు రాగానే ఆయన కూడా యాక్సిడెంట్ చనిపోవడం, మొత్తానికి ఆ యొక్క ఏదైతే మరణం ఏదైతే ఉందో ఇప్పటికీ వివాదాస్పదంగానే ఉన్నది. కమిషన్ కూడా ఏం పనిచేయలేదు. మొత్తానికైతే చాలామంది అందరం కూడా మనం ఈ గాంధీ జయంతి రోజు ఆ గాంధీ గారి యొక్క జయంతిని చేస్తూ మరి ఇంత పెద్ద గొప్ప మంచి సద్గుణం ఉన్నటువంటి భారతదేశ రెండో ప్రధాని శాస్త్రి గారి జన్మదినం కూడా మనం అందరం కలిసి చేసి ఆ మహనీయులు ఎవరైతే ఉన్నారో ఇద్దరి అడుగుజాడలు నడిచి మరి భారతదేశ భవితవ్యం కోసానికి అందరి యువత కూడా స్ఫూర్తిదాయకంగా మెదిలి భారతదేశం యొక్క మంచి ఎదగడానికి భవిష్యత్తు కొరకు అందరం కలిసికట్టుగా మరి ప్రయత్నం చేయాలని, భారతదేశం రాబోయే రోజులలో కూడా అంతరంగికమైనటువంటి అంతర్యుద్ధం ఇట్లాంటి మొదలు కావడానికి చాలా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా అందరం కలిసికట్టుగా భారతదేశాన్ని కాపాడుకునే దిశలో మనం అందరం ముందరికి వెళ్ళాలని మనవి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చినటువంటి మరి ఇద్దరు మహానుభావులు కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమం బీజేపీ పట్టణ అధ్యక్షుడు వీళ్ళందరి ద్వారా వచ్చినందుకు మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్వతంత్ర పోరాటంలో ముఖ్య భూమిక పోషించిన మహాత్మా గాంధీ జయంతి, అలాగే భారత రత్న, భారతదేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి కూడా. లాల్ బహదూర్ శాస్త్రి గారు ఆయన రెండవ ప్రధానిగా ఎన్నికైన సమయంలో పాకిస్తాన్ మన దేశంపై యుద్ధానికి కాలుదువ్వి వచ్చిన సందర్భంలో శాస్త్రి గారు మన త్రివిధ దళాలను కాశ్మీర్లో మోహరించి లాహోర్ దాకా పోయిన ప్రయత్నంలో పాకిస్తాన్ అప్పుడు ఐక్యరాజ్య సమితి ద్వారా శాంతి ఒప్పందం అని పిలిపించి ఆ ఒప్పందము మరుసటి రోజే అది కుట్ర, ఈయన శాస్త్రి గారి మరణం సంభవించింది. అప్పుడు ఆయన మరణాన్ని హార్ట్ అటాక్గా ప్రకటించారు. కానీ ఇందులో కుట్రకోణం దాగి ఉంది అనేది సత్యం. ఈ కుట్రకోణంపై కమిషన్ వేసినా ఏది పని చేయలేదు. ఆయనే దేశానికి మంచి చేసే ప్రధానులు ఒక విదేశంలో చనిపోయిన మన భారతరత్న లాల్ బహదూర్ శాస్త్రి ఏకైక ప్రధాని బయట దేశంలో చనిపోయిండు. ఇటువంటి మహోన్నత వ్యక్తిని ఇవాళ అందరూ గుర్తించకుండా ఓన్లీ ఒక భారత స్వతంత్రాన్ని చేసిన గాంధీజీని ముంగట పెడుతున్నారు. కానీ దాంతోపాటు మనకు జై జవాన్ జై కిసాన్ అనే నిదానం తెచ్చి మన దేశానికి ఎంతో పాటుపడి మహోన్నత వ్యక్తి అయిన లాల్ బహదూర్ శాస్త్రిని కూడా గుర్తించాలని అందరికీ తెలియజేస్తూ లాల్ బహదూర్ శాస్త్రి గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.